The Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి యొక్క నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. ఇందును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. నా జీవితంలో దేవుని వాగ్దానములు ఎన్నో ఉన్నాయి, ఆయన ఇచ్చిన కళా దర్శనములు ఉన్నాయి, కానీ వాటి నెరవేర్పు నేను చూడలేకపోతున్నాను, వాటి నెరవేర్పు నా జీవితంలో కలగట్లేదని చెప్పేసి కృంగిపోతూ బలహీనమవుతున్నావా? చాలామంది విశ్వాసంలో సన్నగిల్లిపోతున్నారు, ప్రార్థన మానేసి ఉన్నారు. అయితే ప్రభు నీతో చెప్తున్నాడు ఈ రోజున వాగ్దానం ద్వారా. యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. ఆమేన్. దేవుడు నీకు ఏ ప్రామిస్ అయితే చేశాడో, ఏ వాగ్దానం అయితే నీకు ఇచ్చాడో, ఏ మాట అయితే నీకు ఇది చేస్తానని నీకు మాట ఇచ్చాడో అది ఇక ఆలస్యం లేక జరగబోతున్నది. ఈ సంవత్సరంలోనే మీకు ఇచ్చినటువంటి దేవుని వాగ్దానములు, ఆయన మీకు ఇచ్చినటువంటి మాట, మీకు ఇచ్చిన కల, మీకు ఇచ్చిన దర్శనము నెరవేర్పును మీరు చూచుదురుగాక. మీరు చూడబోతున్నారు యేసునామములో. హల్లెలూయా. బిలీవ్. మీ సేవ విషయమై, మీ మందిర స్థలం విషయమై, మీ మందిరము కట్టబడే విషయమై, నీ సేవ అభివృద్ధి విషయమై నీకు దేవుడు ఏ కల అయితే, ఏ దర్శనం అయితే, ఏదైతే మాట నీకు ఇచ్చాడో తప్పకుండా ఆ మాట నెరవేర్పును ఆలస్యము లేకుండా నువ్వు చూడబోతున్నావు. ఆ మాట నెరవేర్పు విషయమై దేవుని తలు దేవుడిని విషయమై తలుపులు తెరవబోతున్నాడు, ద్వారములు తెరవబోతున్నాడు. మీ ఉద్యోగాల విషయమే కావచ్చు, మీ వ్యాపారాల విషయమే కావచ్చు, నీ పిల్లల భవిష్యత్తు విషయమే, నీ పిల్లల ఉద్యోగము, వివాహముల విషయమే కావచ్చు, నిశ్చయముగా ఆయన ఇచ్చిన మాటను మీరు నెరవేర్పును చూడబోతున్నారు. ఆయన ఎంత మాత్రం కూడా మాట తప్పేవాడు కాదు. వాగ్దానము నిరర్ధకముగా పోదు. మీరు ప్రతిరోజు కూడా ఇంకా విశ్వాసంలో బలం పొందుకొని ఆయన ఇచ్చిన మాటను గట్టిగా పట్టుకొని, ప్రభువా నాకు ఈ మాట ఇచ్చావు కదా, ఇది చేయి ప్రభువా అని రోజుకి పది సార్లు, ఇరవై సార్లు, వంద సార్లు పదే పదే ఆ మాటను చెప్తూ ఆయన సింహాసనం దగ్గరికి ఆ మాటను పంపించండి, మీ ప్రార్థనలు పంపించండి. నిశ్చయముగా యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నీకు ఏదైతే దేవుడు మాట ఇచ్చాడో అది నెరవేర్పు ఆలస్యం లేకుండా జరగబోతున్నది. హల్లెలూయా. ఈరోజు నీ వాగ్దానము మీ జీవితంలో తప్పనిసరిగా నెరవేర్పును చూచుదురుగాక. అద్భుతమైన సాక్ష్యాలు నెక్స్ట్ డేస్లో మీరు కింద కామెంట్లో మీ టెస్టిమోనీస్ మీరు చెప్పబోతున్నారు. నిశ్చయముగా దేవుడు మీకు ఇచ్చిన మాట యొక్క నెరవేర్పును మీరు చూచుదురుగాక. కళ్ళు మూసుకుందామా, ప్రార్థిద్దాం. యేసుక్రీస్తు ప్రభు మీకు వందనములు. మీరు మంచి దేవుడవయ్యా, నువ్వు గొప్ప దేవుడవు, వాగ్దానము చేసే దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు. కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి స్తోత్రములు. ఆ వాగ్దానమును పట్టుకొని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలని విషయమే ప్రభా, వారి సేవ పరిచర్య, వారి వివాహములు, వారి ఉద్యోగములు, వారి మందిరాల విషయమే ప్రభా, ఏ మాట అయితే వారికి ఇచ్చారో ప్రభా, ఏ దర్శనం అయితే వారికి ఇచ్చారో, ఏ కలనైతే వారికి ఇచ్చారో, యేసు నామములో వారి కళా దర్శనం నెరవేర్పు జరుగునుగాక. ఈ మాటలు వింటున్న సహోదరి, నీ ఇల్లు కట్టబడాలని ప్రార్థన చేస్తున్నావు. నిశ్చయముగా దేవుడు నీకు మాట ఇచ్చాడు, నువ్వు నూతనమైన గృహములోకి అతి త్వరలో వెళ్ళబోతున్నావు. ఈ మాట నెరవేర్పు నువ్వు చూడబోతున్నావు. సుమతి అనే సహోదరి జీవితంలో దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో ఆయన వాగ్దానముల ఫలమును నువ్వు నిశ్చయముగా అనుభవించబోతున్నావు. యేసు నామములో ఆ నెరవేర్పును నువ్వు చూడబోతున్నావు. దేవరాజు అనే సహోదరుడి జీవితంలో కూడా నిశ్చయముగా దేవుని యొక్క వాగ్దానం నెరవేర్పును చూడబోతున్నారు. సహోదరి మేరీ, మీ జీవితంలో దేవుని యొక్క ప్రతి ప్రవచనం యొక్క నెరవేర్పు, వాగ్దానం యొక్క నెరవేర్పు, దర్శనం యొక్క నెరవేర్పును మీరు అనుభవించబోతున్నారు. లార్డ్ బ్లెస్ చేయండి ప్రభా. మహిమ ప్రత్యక్షత పరిచర్య విషయమై మీరు ఇచ్చిన కళ దర్శనము కూడా యేసుక్రీస్తు నామంలో నెరవేర్పు జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది కృంగిపోయి బలహీనమై విశ్వాసంలో వెనక్కి వెళ్ళిపోయే ప్రభా, ప్రార్థన మానివేస్తున్నారు, ఇంకా కార్యములు జరగట్లేదు, దేవుడిచ్చిన మాటలను అలానే ఉన్నాయని చెప్పేసి ఎంతమంది అయితే సాతాను ద్వారా ప్రేరేపింపబడి కృంగిపోయి బలహీనమైపోయి ఉన్నారు, యేసు నామంలో ఆ వాగ్దానం నెరవేర్పు ఆరంభమవునుగాక. దర్శనములు, కళ నెరవేర్పు ఆరంభింపబడునుగాక. మీరిచ్చిన ప్రతి మాట నెరవేర్పుని బిడ్డలు నిశ్చయముగా అనుభవించినట్లుగా దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని యేసు క్రీస్తు నామం పేట ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. నీకు దేవుడిచ్చినటువంటి మాటను, మాట యొక్క నెరవేర్పును మీరు చూడబోతున్నారు. తప్పక దేవుడిచ్చిన మాట నిరర్ధకముగా పోదు, నెరవేరకుండా పోదు. ఆ మాట నెరవేర్పును మీరు చూస్తారు. ఆమేన్. ఎంతమందితో దేవుడు ఈ రోజున సూటిగా స్పష్టంగా మాట్లాడారో కింద మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, అనేక మందికి మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. God bless you. Praise the Lord.